తెలియజేస్తా ఉన్నా.
Okay okay yeah political analyst Muppala Subbarao garu, good morning sir. So మొత్తానికి చూస్తున్నాం ఏం జరుగుతోంది ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అనేది మనకు తెలుస్తోంది. సో ఏమంటారు? సో గతంలో కూడా అనేక మంది చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సభలకు వెళ్ళి తొక్కిసలాట్లో చనిపోయారు, అలాగే సొమ్మసిల్లు పడిపోయి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎండ ఎండ దెబ్బకి తాళలేక చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, కొన్ని ప్రమాదాల్లో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో అప్పుడు రాజకీయ రంగు పులుముకోనటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఎందుకని ఒక సినిమా ఫంక్షన్కి వెళ్ళి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో, అంటే చనిపోయినటువంటి వాళ్ళని మనం ఎక్కడ తక్కువ చేయకూడదు, సో వాళ్ళకి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంటుంది. కానీ దీన్ని రాజకీయంగా వాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సుబ్బారావు గారు?
ఇప్పుడు ఇది రాజకీయం దగ్గరికి వచ్చే ముందు అసలు తెలంగాణలో జరిగినటువంటి సంధ్యా థియేటర్ సంఘటనకి అలానే ఈస్ట్ గోదావరిలో జరిగినటువంటి ఈ సంఘటనకి డిఫరెన్సెస్ ఒకసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి.
సార్ సంకట సార్
అక్కడ పోలీసు వారు అనుమతి ఇవ్వలా, ఇక్కడ స్టాంపేడ్ జరుగుద్ది, తొక్కిసలాట జరుగుద్ది, దాన్ని మేము అదుపు చేయలేము అని చెప్పేసి అని పోలీసు వాళ్ళు అనుమతి ఇవ్వలా.
తప్పకుండా సార్, చెప్పండి.
అక్కడ పోలీసు వాళ్ళు అనుమతి ఇచ్చేసి వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు నిర్వహించారు ఇక్కడ. కానీ అక్కడ పోలీసు వాళ్ళు హాల్లో కూర్చొని ఉంటే అల్లు అర్జున్కి అయ్యా స్టాంపేడ్ జరుగుతుంది, ఇప్పటికే ఒకళ్ళు చనిపోయారు, ఒకళ్ళేమో సీరియస్గా ఉన్నది, కాబట్టి మీరు లోపల నుంచి బయటికి రావాలంటే ఆయన పక్కన ఉన్న ఆయన చచ్చిపోయారా అయితే సక్సెస్ సినిమా అని చెప్పేసి చెప్పిన సంఘటనలు చూసాం. ఆయన బయటికి రాకుండా తిరస్కరిస్తే చివరికి కమిషనర్ యొక్క ఆదేశాల మేరకు ఇంకా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేస్తామని చెప్పేసి నువ్వు వార్నింగ్ ఇస్తే అప్పుడు వచ్చారు బయట. కానీ అటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. బయటికి వచ్చిన తర్వాత ఎక్కడైనా చనిపోతే సింపతిగా సానుభూతితో సైలెంట్గా వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ ఓపెన్ టాప్ జీపులో చనిపోయారని తెలిసి, సమాచారం తెలిసి చేతులు ఊపుతూ చేసిన సంఘటనలు మనం చూసాం. దీన్ని ఏ ఏం ఏమి సంకేతాలు ఇస్తా ఉంది ఇది? రెండోది, అక్కడ police association, police commissioner react అయ్యాడు. ఈయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన దానికి పూర్తిగా విరుద్ధంగా పోలీస్ అధికారులు రియాక్షన్ అయిపోయి లేదు, మేము సమాచారం ఇచ్చాము, ఇదిగో వీడియోలు అని వీడియోలు బహిర్గతం చేశారు. అంటే అక్కడ నిబంధనలు ఉల్లంఘించేసి మానవతా దృక్పథాన్ని పక్కన పెట్టి వ్యవహరించిన తీరది. అలానే ఇద్దరి మధ్య పోలీసు చేసిన సంఘటనలు, వాళ్ళ సంఘటనల మధ్య విభేదాలు ఉన్న సంఘటన అది. ఇక్కడికి వచ్చేటప్పటికి అనుమతులకు లోబడి ఆ యొక్క సంఘటన ఎక్కడ జరిగింది? బయట ఎక్కడో జరిగింది. సరే, ఎవరు చనిపోయినా కానీ సానుభూతి ప్రకటిస్తాము, సింపతి ఉండాల్సిందే, దానికి మనమేం తప్పనం.
కానీ ఇక్కడ జరిగిన దాన్ని అక్కడ జరిగిన దాన్ని అక్కడ దాన్నేమో సపోర్ట్ చేస్తారు YCP వారు, ఇక్కడ దాన్నేమో విమర్శిస్తారు. ఈ డిఫరెన్సెస్ని పరిగణలోకి తీసుకోకుండా చెప్తాం. ఇంకోటి ఏమంటున్నారంటే అక్కడ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, చేసి ప్రతీకారం తీర్చుకున్నారు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి టెక్నికల్గా. దేశవ్యాప్తంగా Congress పార్టీకి బీజేపీ పార్టీకి తీవ్రమైన విభేదాలు ఉన్నాయి. తెలంగాణలో సైతం బీజేపీకి Congress పార్టీకి తీవ్రమైన విభేదాలు ఉన్నాయి, విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. అటువంటి బీజేపీ కూటమిలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేయటము సాధ్యమవుద్దా అని చెప్పేసి కూడా ఆలోచించి విమర్శిస్తే బాగుంటుంది. అది సాధ్యం కాదు. కానీ అలాంటి ఆరోపణలు చేయటం అనేది అది అప్రస్తుతము, అది ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది. అలాగనే కాకుండా అసలు దీన్ని ఎందుకు రాజకీయం చేస్తా ఉన్నారు? ఇక్కడ ఈ రాష్ట్రంలో అక్రమము అక్రమ భూములు రిజిస్ట్రేషను, అవినీతి అక్రమాలు, లేకుంటే రేషన్ బియ్యం అక్రమ తరలింపులు, లేదంటే జత్వానీ లాంటి కేసుల్లో హక్కుల ఉల్లంఘనలు, ఇలాంటి ఐపీఎస్ అధికారులు సస్పెన్షన్లు, ఇలాగ అనేకమైన వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అనేకమైన రకాల అవినీతి కేసుల్లో ఈరోజు నిలుపుకున్నారు. అవి ఒక్కొక్కటి రోజువారీ వెలుగు చూస్తా ఉన్నాయి. దాన్ని ప్రక్కదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారా అని ప్రజలు భావిస్తా ఉన్నారు. ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఈ ఇష్యూని ప్రాథమికంగా ప్రధానంగా తీసుకొని ఇలా చనిపోయారు అని చెప్పేసి ఇష్యూని తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని బదనామం చేయడానికి కావాల్సిన ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఎంచేతంటే నేను నిన్న సాక్షి టీవీ చూశాను, నేను నిన్న మొన్న దాంట్లో చర్చా వేదిక విశ్లేషణ చేస్తూ చెప్పా పెట్టారు. దాంట్లో వాళ్ళు చెప్పిందంతా కూడా ఓన్లీ వాళ్ళ ద్వేషభావాన్ని పవన్ కళ్యాణ్ గారి మీద విషం చిమ్మారంతే. ఆయన వాళ్ళు ఆయన రాజకీయ అభివృద్ధిని చూసి ఓర్వలేక చేస్తున్నటువంటి విమర్శల్లా కనిపించాయి.
Okay
కానీ ఇక్కడ చాలా స్పష్టమండి, ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటి చూడాలి. వాళ్ళు నిర్మాతలకు కూడా ఒక సందేశాన్ని ఇచ్చాడు ఆయన మీటింగ్లో.
మీరు ఇలాగా యువత ఉర్రూతలూగుతా ఉంది, ఇష్టానుసారంగా కేకలు అరుపులు వేస్తూ ఉంది. అలాంటి వాళ్ళకు కూడా మీరు ఈ వచ్చినటువంటి ఆదాయంలోంచి ఫీల్డ్ డెవలప్మెంట్ లేదా స్టంట్ స్కూల్స్ పెట్టేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పిన విషయాన్ని మనం మర్చిపోకూడదు. అలానే జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పారు. మీరు ఆవేశపడి వెళ్ళకండి అని చెప్పాడు, జాగ్రత్తలు చెప్పారు. అదేవిధంగా నిర్మాతలకి మీకు వచ్చే ఆదాయంలో కొంత సొమ్ము యువత కేటాయించి వీళ్ళకి డెవలప్ చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేయమని చెప్పాడు. ఇవి స్పష్టంగా చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ని టార్గెట్గా ఎందుకు పెడతా ఉన్నారు?
Okay sir.
ప్రతి ఇంట్లో ఎవరు చనిపోయినా ఆ కుటుంబ సభ్యులు ఆవేదన చెందటం ఏ కుటుంబంలో అయినా సహజం. కానీ అటువంటి సా చనిపోయిన వాళ్ళ పట్ల సానుభూతి ప్రకటించడం అది సాధ్యమే. కానీ ఇక్కడ జరిగిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో ఆయన కొంత అమౌంట్ని రిలీజ్ చేశాడు. కానీ ఇందాక మీరు చెప్పినట్టుగా అన్నమయ్య జిల్లాలో వీళ్ళు పాలిమర్స్ గురించి చెప్తున్నారు మిత్రులు. కోటి రూపాయలు ఇచ్చి, కోటి రూపాయలు ఎవరు ఇచ్చారు? కంపెనీ వాడు ఇచ్చాడు, పాలిమర్స్ వాడు. వాళ్ళకి అక్కడికి వెళ్లకుండా మీరు విమానాశ్రయం దగ్గరే సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మీ మీద కేసులు ఉండవులే అని చెప్పేసి వాళ్ళతో చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇప్పించావు నువ్వు. దాని మీద ప్రకటన పెట్టినటువంటి రంగనాయకం లాంటి వాళ్ళని పాపం ఆ పాలిమర్స్ మీద వచ్చిన విమర్శని ఫార్వర్డ్ చేస్తే రంగనాయకం లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి వేధించిన సంఘటనలు చూసాం.
ఏమండి సుబ్బారావు గారు, సుబ్బారావు గారు మీరు మీరు మాట్లాడిన వాటిల్లో మీరు మాట్లాడిన వాటిల్లో చాలా విభేదిస్తున్నాము.
Yeah
మీరు అనలిస్ట్ ముసుగులో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అర్థమవుతుంది.
okay okay
కానీ
ఇది నీ ముసుగులు
okay
నేనేమంటానంటే పవన్ కళ్యాణ్
ఆపవయ్యా
okay okay
గారు
బాబు, నీ
okay
ఆగోయా నువ్వు
ముసుగులన్నీ ఆపు.
అంటే అంటే వాస్తవాలు అంటే
ఆగు.
మీరు దొంగలు, దోచుకు తిన్నారు.
వాస్తవాలు కావాలండి. రామారావు గారు,
ఆర్థిక
చంద్రబాబు గారు
రామారావు గారు మీ వర్షం వస్తుంది.
నేరాలతో ఈ రాష్ట్రం
వన్ సైడ్ గా వన్ సైడ్
సుబ్బారావు గారు ఒక్క నిమిషం ఆగండి.
అట్టుడికిపోతా ఉంది,
గా ఇక్కడ వినండి, ఒక మాట
ఓకే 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 ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం
ఆర్థిక
వినండి.
ఆగండి.
నేరాలతో ఉట్టుడికిపోతా
తెలంగాణలో
వాస్తవాలు చెప్పుకుందాం,
ఉంది.
తెలంగాణలో ఇన్ని లక్షల
వాస్తవాలు చెప్పుకుందాం. ఇందాక నేను కూడా అదే చెప్పాను.
ఆటి సంగతి గురించి చెప్పండి,
కేసులు పెట్టినటువంటి YCP ఏం
ఒక్క నిమిషం సుబ్బారావు గారు, రామారావు గారు ఆగండి
వాటి గురించి మీ
మాట్లాడుతున్నారు?
ఒక్కసారి.
సాక్షి ఛానల్లో చర్చా వేదిక పెట్టండి.
ఒకసారి రాయపాటి అరుణ గారు, రాయపాటి అరుణ గారు రియాక్ట్ అవ్వండి. ఒకసారి ఆగండి సార్, ఒక్కసారి ఆగండి ప్లీజ్. ఒకసారి రాయపాటి అరుణ గారు, ఇక్కడ నేను మీకు స్ట్రైట్.